ఈ స్టోరీ ఎంత విచిత్రంగా ఉందో చూడండి. ఈ మాల్దీవ్స్ అధ్యక్షుడు మహమ్మద్ మైజు, సో ఇతను చైనా వెళ్ళాడు. విమానం దిగినప్పుడు చూడండి, ఒక ఉన్నత అధికారి కూడా స్వాగతం పలకడానికి అక్కడికి రాలేదు. మామూలు డిప్లొమేట్స్, చైనా డిప్లొమేట్స్ వచ్చారు, ఇతన్ని తీసుకువెళ్ళారు, గెస్ట్ హౌస్లో కూర్చోబెట్టారు. కానీ ఇంతలో మాల్దీవ్స్లో ఉండే ముగ్గురు మంత్రులను వాళ్ళు సస్పెండ్ చేయడం, భారతదేశంతో చాలా పెద్ద గొడవలు. సో మనం ఇక్కడ బాయ్కాట్ మాల్దీవ్స్ అని చెప్పి ఎంత పెద్ద క్యాంపెయిన్ చేశాము అంటే, మీకు is my trip లాంటి కంపెనీస్ అయితే టోటల్ ఫ్లైట్ టికెట్స్ను క్యాన్సిల్ చేశారు. సో ఇది వీళ్ళకి చాలా పెద్ద దెబ్బ. కానీ అక్కడ మీరు చైనాను గమనించారనుకోండి, వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం, బాబోయ్ ఇదేదో చాలా బాగుంది. మామూలుగా ఒక మంచి దేశము, చక్కగా ఉండే దేశము, వాళ్ళ దగ్గరికి చైనా వాడు వెళ్తాడు, బెల్ట్ అండ్ రోడ్ ఇనిషియేటివ్ అంటాడు, అప్పులు అంటాడు, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంటాడు, మంచి మంచి రోడ్లు వేస్తానంటాడు, వాళ్ళని అప్పుల ఊబిలోకి దింపుతాడు. ఇది ఎప్పుడు కూడా చైనా వాడు చేసే పని. అది మీరు ఒక పాకిస్తాన్ అనండి, శ్రీలంక అనండి, అలాగే మీకు ఆఫ్రికాలో ఉండే కొన్ని దేశాలు, ఇది చైనా వాడు ఎప్పుడు కూడా ఫాలో అవుతున్న ఒక సిస్టమ్, చెత్త సిస్టమ్. కానీ ఇక్కడ ఏం జరిగిందంటే, ఈ మాల్దీవ్స్ అధ్యక్షుడు వాడికి వాడే ఇరుక్కుపోయాడు. అంటే మోదీ గారు లక్షద్వీప్ వెళ్ళడము, ఆ ఫోటోలు పెట్టడము, వెంటనే మాల్దీవ్స్ మంత్రులు పిచ్చి కూతలు కుయ్యడం. సో ఇప్పుడు వీడు చైనా వెళ్ళాడు. వెళ్ళేటప్పటికీ మీరు ఆ వీడియోస్ చూడండి ఫ్రెండ్స్, ఆశ్చర్యపోతారు. ఒక వింత జంతువును చూసినట్టు మీకు ఇతన్ని చూస్తున్నారండి. ఏంటి, మీకు జీ జిన్పింగ్తో ఎటువంటి అపాయింట్మెంట్ లేదు, ఇండియాతో ఇంత పెద్ద గొడవలు జరిగేని తెలిసిన వెంటనే జీ జిన్పింగ్ అపాయింట్మెంట్ ఇచ్చాడు. ఆ జీ జిన్పింగ్ వీడిని ఒక వింత జంతువులా చూస్తున్నాడు. ఒరే నువ్వు ఏంట్రా అసలు, చైనా ఇంత పెద్ద దేశము, అందులో మాల్దీవ్స్ అన్నప్పుడు ఒక చుక్క లాంటి దేశం, మీకు 5 లక్షల మంది పాపులేషన్, 5 బిలియన్ మీకు జీడిపి, అంత చిన్న దేశము, నువ్వు దానికి అధ్యక్షుడు, నువ్వు డైరెక్ట్గా నన్ను వచ్చి కలుస్తున్నావా? అయినా కూడా ఇప్పుడు నువ్వు దొరికావు. అంటే ఒక సింహము బోనులో ఒక ఎలక పిల్ల ఎలా దొరుకుతుందో అలాగే మహమ్మద్ మౌసి దొరికాడండి. తర్వాత మీరు చూసారనుకోండి, మీకు చైనా యొక్క ఫారిన్ మినిస్టర్ వాంగ్ యీ విచిత్రంగా చూస్తున్నాడు. ఒరే మేమందరం నీ కోసము ఇలా లైన్లో నిలబడాలా, ఇక్కడ ఏం జరుగుతుంది, చైనాలో ఏమవుతుంది, ఎవరికి అర్థం కావడం లేదు. అంటే ఒక గొప్ప అవకాశం అండి. వీడికి తెలుసో తెలియకో వీడు డైరెక్ట్గా అంటారు చూసారా, ఎరక్కపోయి ఇరుక్కుపోయాడని చెప్పి, అలాగా వీడికి తెలియక భారతదేశంతో ఇంత పెద్ద గొడవలు వీడు పెట్టుకున్నాడు. పెట్టుకోవడం ఇది చైనాకు ఒక వరములాగా మారింది. వాళ్ళు డైరెక్ట్గా జిబోటి అంటారు, ఇవాళ మాల్దీవ్స్. మీరు గమనించారనుకోండి పత్రికల్లో, మీకు మాల్దీవ్స్ అధ్యక్షుడు భారత్ యొక్క ఇన్ఫ్లుయెన్స్ మా సావనిటీకి చాలా చాలా ప్రమాదము, థ్రెట్ టు our sovereignty అని చెప్పేసి అతను చెప్పాడు. ఇక చైనా వైపు నుంచి ఇదే మాటలు. అంటే ఏం చేశారు వీళ్ళు, కుక్క బిస్కెట్లు విసిరేరు. విసిరి నేను ఏం చెప్తున్నానో అలాగే నువ్వు మాట్లాడాలి, అలాంటి స్టేట్మెంట్సే ఇవ్వాలని చెప్పి చైనాకు సంబంధించిన డిప్లొమాట్స్ చెప్పడము, అంటే స్వయంగా జీ జిన్పింగే చెప్పుంటాడు, ఆశ్చర్యపోవడానికి ఏమీ లేదు. ఎందుకంటే ఇవాళ ఇండియాకు వ్యతిరేకంగా ఒక దేశం అక్కడ తయారైందంటే చైనా వాడు ఆనందిస్తాడు కదా. కాబట్టి ఇలాంటి స్టేట్మెంట్స్. మళ్ళీ చైనా వాడు ఏమంటున్నాడు, మాల్దీవ్స్ అనేది ఒక స్వతంత్రమైన దేశము, ఇక్కడ ఒక ఎక్స్టర్నల్ ఇంటర్ఫిరెన్స్ అనేది ఉండకూడదు. అంటే మన ఇండియన్ ఆర్మీ, ఇండియా యొక్క ట్రూప్స్ మాల్దీవ్స్లో ఉండడము కరెక్ట్ కాదు, కాబట్టి దీన్ని మేము ఒప్పుకోము. చైనా వాడు మాల్దీవ్స్ ఒకలాంటి భాష మాట్లాడడం, ఒకలాంటి స్క్రిప్టే వీళ్ళు రాసుకున్నారు అనేది అర్థమవుతుంది. ఇక్కడ ఈ పరిస్థితి ఎలా చూడాలి అంటే భారతదేశం యొక్క ఇంటర్ఫిరెన్స్ ఏమిటి? ఇంటర్ఫిరెన్స్ అన్నప్పుడు మీకు ఒక క్లాసిక్ ఎగ్జాంపుల్ ఆఫ్ఘనిస్తాన్. అంటే ఇక్కడ మనం ఏం చేస్తూ ఉంటామంటే, ఇవాళ పాలన మీరు చూసారనుకోండి, మనకు విశ్వగురు శ్రీకృష్ణుడు ఉన్నాడు. మీకు ఈ ప్రపంచంలో ఎలాంటి సమస్య వచ్చినా కూడా మీరు ఒకసారి భగవద్గీత చదివారనుకంటే, ఓ my God సినిమాలో లాగా మీకు ఒక సమస్య వచ్చింది, భగవద్గీతను మీరు రెఫర్ చేశారనుకోండి, మీ సమస్యకు పరిష్కారము తనకు తానే దొరికేస్తుంది, ఎలాంటి సమస్య అయినా. అలాగే ఇంకొక విధానము చాణక్య నీతి. ఈ చాణక్య నీతిలో ఏంటంటే మీ నైబర్స్ నైబర్ మీ ఫ్రెండ్ అండి. ఇప్పుడు మీరున్నారు, మీ పొరుగువాడితో మీకు చాలా పెద్ద గొడవలు ఉన్నాయి, కానీ వాడి పొరుగువాడితో మీరు చాలా మంచి ఫ్రెండ్షిప్ను ఫాలో అవ్వాలి. ఈ ఫ్రెండ్షిప్ మీకు ఎప్పుడూ కూడా శ్రీరామ రక్షలాగా ఉంటుంది. అలా మనం ఏం చేసాము, పాకిస్తాన్ మన శత్రువు, పాకిస్తాన్ పక్క దేశము ఆఫ్ఘనిస్తాన్, వాళ్ళు మన మిత్రులు. మిత్రులు అంటే ఎంత క్లోజ్ ఫ్రెండ్స్ అంటే, మనము ఒక సల్మా డ్యామ్ అనండి, కాందహార్ ఇంటర్నేషనల్ క్రికెట్ స్టేడియం అనండి, యూనివర్సిటీసు, స్కూళ్ళు, ఇలాగ వాడికి కావలసిన ఎంతో ఇన్ఫ్రాస్ట్రక్చర్ని మనం డెవలప్మెంట్ చేసి ఇచ్చాం. ఎందుకు? పాకిస్తాన్ లాంటి శత్రువుని ఎదిరించడానికి మనకి ఇంకొక మిత్రుడు కావాలి. ఇది neighbours country is our friend అని చెప్పి చెప్తారు. చాణక్య నీతిలో చాలా చాలా ముఖ్యమైన విషయం. మీరు అదే ఇటు చూసినా కూడా అలాగే ఉంటుంది. మీకు పాకిస్తాన్ యొక్క పొరుగు దేశము బంగ్లాదేశ్, బంగ్లాదేశ్తో మనకు మంచి ఫ్రెండ్షిప్ ఉంటుంది. నేపాల్తోనూ అలాగే, తజకిస్తాన్తోనూ అలాగే. ఇది మనం అవలంబిస్తున్న చాణక్య నీతి. సో అలా మనం చూసాము అనుకోండి, ఈ మాల్దీవ్స్ విషయంలో కూడా వాళ్ళకి ఏమేమి కావాలి, చైనా ఇన్ఫ్లుయెన్స్ లేకుండా, అంటే చైనా మన శత్రు దేశము, వాడికి పొరుగు దేశంగా మాల్దీవ్స్ ఉంది, ఎక్కడ? ఇండియన్ ఓషన్ రీజన్లో. కాబట్టి మాల్దీవ్స్కి ఏం కావాలో అదంతా మనం వరస పెట్టి చేసుకుంటూ వెళ్ళాం. ఇంకా చెప్పాలంటే చాలామందికి తెలియదు, మాల్దీవ్స్లో the second largest expatriate community ఎవరు? భారతీయులే. అంటే మనం ఇక్కడ ప్రవాస భారతీయులు అంటాం చూసారు, అలాగా ఇండియా విడిచిపెట్టి మాల్దీవ్స్ వెళ్ళిన వాళ్ళు 28,000 మంది ఉంటారు. 400 మంది డాక్టర్లు అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉంటారు. అలాగే 25% టీచర్లు మీరు చూసారనుకోండి మన భారతీయులే మాల్దీవ్స్లో ఉంటారు. మీకు ఎన్నో హాస్పిటల్స్, మొన్నటికి మొన్న 4 మసీదులను మనం రెస్టోర్ చేసి ఇచ్చాము. 1.5 బిలియన్ అమెరికన్ డాలర్స్ వాళ్ళకి మనం ఎయిడ్గా ఇచ్చాము. ఎందుకు ఇచ్చాము? చైనా యొక్క డెట్ ట్రాప్ నుంచి వాడు ఎక్కడా కూడా ఇరుక్కుపోకూడదు, ఏదో ఒక రకంగా బయటపడాలి. శ్రీలంక విషయంలోనూ ఇదే జరిగింది, బంగ్లాదేశ్ విషయంలో కూడా. మనము వీళ్ళని ప్రొటెక్ట్ చేసే ఒక అతి ముఖ్యమైన దేశం. కానీ ఇదంతా ఏమీ చూడకుండా చూడండి, మాల్దీవ్స్ అధ్యక్షుడు వాడికి వాడే ఇరుక్కుపోయాడు. ఇవాళ వరకు చైనా వాడు ఒక రూపాయి నీకు నేను డబ్బులు ఇస్తాను అని చెప్పి చెప్పలేదండి, అప్పు ఇస్తానని చెప్పలేదు. అంటే మీరు చూసారనుకో, పాకిస్తాన్ మంచి జీడిపిలో ఉండిన దేశం ఇవాళ ఏంటి, చిప్పకూడు పట్టుకొని తిరుగుతున్నాడు, ఒక భిక్షా పాత్ర చేతిలో పట్టుకొని తిరుగుతున్నాడు. ఎందువల్ల? చైనా వాడి యొక్క డెట్ ట్రాప్లో ఇరుక్కుపోవడమే. ఇవాళ మాల్దీవ్స్ పరిస్థితి కూడా అదే. కానీ అక్కడ పాకిస్తాన్ వాడు భారత్ని ఒక శత్రు దేశంగా ప్రకటించాడు. ఇక్కడ ఎటువంటి గొడవలు లేవు, మనతో ఎలాంటి గొడవ లేదు, మనము ఒక బిగ్ బ్రదర్ లాగా మాల్దీవ్స్కున్నాం. కానీ వాడికి వాడే మనతో శత్రుత్వము. ఇవాళ మహమ్మద్ మౌజీ అనబడే ఈ అధ్యక్షుడు యొక్క పదవి ఎప్పుడైనా ఊడిపోవచ్చండి. దీనికి కావలసిన ప్లానింగ్ ఇక్కడ ఆల్రెడీ స్టార్ట్ అయింది. మోదీ అయితే విడిచిపెట్టాడు. ఇక 1 year అనండి, 2 years అనండి, మీకు మాల్దీవ్స్లో కొత్త ప్రభుత్వమే ఉంటుంది, మహమ్మద్ మౌజీ అక్కడ ఉండడు. అయినా కూడా వాడు ఏం చేశాడు, ఈ అంచనాలు ఏమీ వెయ్యకుండా భారత్కి వ్యతిరేకంగా మాట్లాడడం మొదలుపెట్టాడు. ఇది చైనాకు ఒక వరము లాంటి విషయం. చైనా వాళ్ళకి ఎక్కడ లేని ఆనందం. ఏంటండి, జీ జిన్పింగ్ ఇతన్ని కలుస్తున్నాడు, ఏమిటి డిస్కషన్ అంటే ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్. ఏమంటే చైనా వాడు వెళ్ళి మాల్దీవ్స్తో ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ వేసుకోవడం ఏంటి? అక్కడ ఏం దొరుకుతుందండి? ఒట్టి చేపలు, ఎండు చేపలు దొరుకుతాయి. మాల్దీవ్స్కి మీరు వెళ్ళారంటే ఏమైనా కొనుక్కోవాలంటే మొత్తము కూడా విదేశాల్లో నుంచి వచ్చిన ప్రోడక్ట్సే. మాల్దీవ్స్లో ఎటువంటి ఇండస్ట్రీసో లేదా ప్రొడక్షన్ యూనిట్సో ఉండవు. ఎప్పుడు మీకు చైనా యొక్క డెట్ ట్రాప్లో పాకిస్తాన్ కూలిపోతుందో తెలియదు. ఇవాళ మాల్దీవ్స్ కూడా సరిగ్గా అలాంటి ఒక పరిస్థితిలోనే ఇరుక్కుపోవడం. ఇండియాతో శత్రుత్వము, చైనాతో ఫ్రెండ్షిప్, రెండూ కూడా డేంజరే కదా. అలాంటి ఒక మూర్ఖపు పాలన మీకు మహమ్మద్ మౌసీద్ ఉంది. ఇది తనకు తెలుసో తెలియదో ఏదో ఒక రకంగా ఇరుక్కుపోయాడు. ఇండియా వైపు నుంచి ఎలాంటి యాక్షన్ ఉన్నా మాల్దీవ్స్ కొలాప్స్ అయిపోతుంది. చైనా వాడు ఒక రూపాయి అప్పు ఇచ్చినా కూడా మాల్దీవ్స్ కొలాప్స్ అయిపోతుంది. అలాంటి ఒక పిచ్చి నిర్ణయము, ఒక అవసరము లేని గొడవలు పెట్టుకొని చైనాకు ఇంత పెద్ద అవకాశము మాల్దీవ్స్ ప్రభుత్వం కల్పించింది అంటే ఎలా చూసుకున్నా కూడా మాల్దీవ్స్ని కాపాడడం అనేది ఎవరి తరము కాదు అని చెప్పి ఇవాళ మీకు నిపుణులు మాట్లాడుతున్నారంటే చూడండి, చిన్న పొరపాటు ఎంత కాస్ట్లీగా ఉందో. కాబట్టి మాల్దీవ్స్ ప్రస్తుతం ఉన్న సిట్యువేషన్లో వీళ్ళు ఇలాంటి నిర్ణయాలు తీసుకోవడము, ఇలాంటి పిచ్చి కూతలు కూయడము, దీని మీద అసలు మీ అభిప్రాయాలు ఎలా ఉన్నాయో తెలియజేయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.